Vijayawada లో AP fiber net chairman GV Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఫైబర్ నెట్లో ఇప్పటి వరకు 600 మందిని తొలగించామని ఆయన తెలిపారు. అలాగే త్వరలోనే సంస్థను విస్తరణ చేయనున్నట్లుగా ఆయన చెప్పారు. ఫైబర్ నెట్ను తన గత ప్రభుత్వం అప్పుల పాలు చేసిందని GVReddy ఆరోపించారు. గత ప్రభుత్వంలో కొంతమంది కేబుల్ ఆపరేటర్లపై వేసిన 100 కోట్ల రూపాయల పెనాల్టీలను మాఫీ చేస్తున్నామని ఆయన తెలిపారు. వీలైనంత తక్కువ ధరకు ఫైబర్ నెట్ను ప్రజలకు అందిస్తామని ఫైబర్ నెట్ chairman GVReddy తెలిపారు.
అన్నీ కూడా పెనాల్టీస్ మొత్తం కూడా మాఫీ చేస్తాం. జెన్యూన్గా వేసినటువంటి పెనాల్టీస్ ఏవైతే ఉంటాయో, అంటే కొన్నిసార్లు కేబుల్ ఆపరేటర్సు చెప్పిన టయానికి కొన్ని ఇష్యూస్ను సరిగా డెలివరీ చేయకపోవడం, లేకపోతే కొన్ని ఇష్యూస్ సరిగా లేకపోవడం వల్ల సంస్థ కొన్ని పెనాల్టీస్ చేయడం జరుగుతుంది. అలాంటివి మాత్రం మేము కలెక్ట్ చేసుకుంటాం తప్పితే అడ్డగోలు చేసినటువంటి పెనాల్టీస్ మొత్తం కూడా రద్దు చేస్తాము. డెఫినెట్గా ప్లాన్స్ను రివైజ్ చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. ఇప్పుడు ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? ఇంటర్నెట్ కావచ్చు, ల్యాండ్ ఫోన్, అన్లిమిటెడ్ కాల్స్ కావచ్చు, లేకపోతే టీవీ ఛానల్స్, ఇవన్నీ కూడా ఏంటంటే వీలైనంత వరకు తక్కువ ధరకి మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఉన్న ఉద్దేశంతో పెట్టిన తప్పితే ఇది వ్యాపార సంస్థ కాదు. సో ఆ నేపథ్యంలో గతంలో పెట్టిన రేట్లను కూడా రివైజ్ చేసేసి వీలైనంత వరకు గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకు ఒక బేసిక్ ప్యాకేజ్ మాత్రము తక్కువ ధరకు తీసుకొస్తాము.